హలో ఫుడీ ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్రెడ్ ఆమ్లెట్ రెడీ చేసుకుందాం. చూస్తూ ఉండడం కంటే సేవ్ చేసి పెట్టుకోండి, ఎప్పటికైనా అవసరం వస్తుంది. సరే, ముందు తయారు చేసుకునే విధానం చెప్తాను. ముందుగా ఒక బౌల్లోకి 3 ఎగ్స్ తీసుకొని దాంట్లో వైట్ ఎల్లోస్ ఉన్న 2 అలాగే ఉండనివ్వండి. ఇక దాంట్లోకి ఒక table spoon chilli powder, table spoon salt, సన్నగా తరిగిన ఉల్లిపాయ మిర్చి, టమాటా ముక్కల్ని కొద్దిగా వేసుకోవాలి. ఇంకొంచెం గరం మసాలా వేసి అన్నీ బాగా కలిసేలా 2 నుంచి 3 నిమిషాలు కలుపుకోవాలి. మధ్యలో కొంచెం ధనియాల పొడి వేసి ఉల్లిపాయ ముక్కలు, రింగులుగా కట్ చేసిన మిర్చి వేసి కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ ఇలా స్ప్రే చేసి బ్రష్తో ప్యాన్ మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలా చూసుకొని కొంచెం వేడయ్యాక కలిపి పెట్టుకున్న ఎగ్ రెసిపీని పోయాలి. నేను దాంట్లోకి బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నా, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అండ్ ఆ బ్రెడ్ని రెండు వైపులా ఆ ఎగ్ రెసిపీలో తడిసేలా చూసుకోండి. అప్పుడే ఆ ఎగ్ ఫ్లేవర్ బ్రెడ్కి యాడ్ అయ్యి మంచి రుచి వస్తుంది. ఒక 5 నుంచి 6 నిమిషాలు కదలనివ్వకుండా స్టవ్ని సిమ్లో పెట్టి ఉంచి తరువాత నేను చూపించిన విధంగా ఇలా మధ్యలోకి కట్ చేసుకోండి. తరువాత ఆ బ్రెడ్ని రెండు వైపులా దోరగా కాల్చుకోండి. మరీ ఎక్కువసేపు కాల్చకుండా మాడిపోకుండా చూసుకోండి. నేను దాంట్లోకి ఇంకా ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కూడా ఉపయోగించలేదు. మీకు కావాలనుకుంటే కొంచెం చీజ్ కూడా వేసుకొని తినొచ్చు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దోరగా కాలిన ఈ బ్రెడ్ ముక్కల్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా 4 పీసులుగా కట్ చేసుకోండి. అంతే, ప్లఫీ ప్లఫీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ. ఇక దీన్ని ఉదయం బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా ఇలా చేసుకోండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మరి మీకు కూడా నా వంటకం మీకు నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా ఎలాంటి వంటలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం మాత్రం చేసి పెడతాను. ఇక వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని ఇష్టంగా ఒక లైక్, ప్రేమగా ఒక కామెంట్ పెట్టేసేయండి. Thank you.